Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నేను క్యాప్సికమ్ ఆలూ ఫ్రై చేసి చూపిబోతున్నాను. దీనికైతే ముందుగా క్యాప్సికమ్ తీసుకొని క్లీన్ చేసేసుకొని తొడియాలు తీసేసి గింజలు కూడా తీసి ఇలా చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద ఆలూని తీసుకొని దాన్ని పొట్టు తీసుకొని ఇలా క్లీన్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి ఈ సైజులో. ఇప్పుడు ఆలు కూడా శుభ్రంగా కడిగి పొట్టు తీసుకొని ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఫస్ట్గా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ ఆలూ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక 2-3 వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు, ఆలు ముక్కలు అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కలపాలి.
ఇలానే ఒక 5 నిమిషాల పాటు వేగనివ్వాలి. మూత పెట్టకుండా ఒకసారి అటు ఇటు కలుపుతూ ఉండాలి. క్యాప్సికంలో ఆలు మిక్స్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగి ఉడికిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, కారం తగినంత, గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి మొత్తం వేగనివ్వాలి. మొత్తం మసాలా అంతా దానికి పట్టేలాగా వేగనివ్వాలి. ఇలాగ ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు మనకైతే పర్ఫెక్ట్గా కలర్ అయితే రెడీ అయింది. ముక్క కూడా ఉడికిపోయింది. ఇదైతే ఎక్కువ టైం ఏం తీసుకోదు, ఒక 5-10 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ డిష్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, క్యాప్సికమ్ ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. Thanks for watching.